ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. యేసయ్య అతి పరిశుద్ధ నామంలో మరి మీ అందరికీ వందనాలు. మరి ఈరోజు దేవుని యొక్క వాక్యం మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథం 30 అధ్యాయం చివరి వచనం. నీవు నా గోనెపట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపచేసి ఉన్నావు. హల్లెలూయా. నా యొక్క గోనెపట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపచేసి ఉన్నావు అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుందండి. మరి సాధారణంగా మనుషులు గోనెపట్ట ఎప్పుడు వేసుకుంటారంటే మరి ఉపవాసంలో మూలుగుతున్నప్పుడు, అంటే పరిస్థితులు సహకరించినప్పుడు, దేవుని వద్ద ఉపవాసం ప్రతిష్ఠించుకున్నప్పుడు, ఏ విషయంలో కూడా హ్యాపీనెస్ లేకుండా ఆ యొక్క సమస్యలో నుండి మరి బయటకు రావాలని మరి గోనెపట్ట వేసుకొని ప్రార్థన చేస్తూ ఉంటారన్నమాట. అంటే ఉపవాసం ప్రతిష్ఠించుకుంటూ దాని గురించి ఆలోచిస్తూ వేదన చెందుతూ ఉంటారు. మరి అలాంటి దాన్ని దేవుడు విడిపించి సంతోష వస్త్రం నన్ను ధరింపచేసి ఉన్నావు అని ఒక వాక్యం సెలవిస్తుంది. అంటే చేస్తాడు అనట్లేదండి, చేసి ఉన్నావు, ఆల్రెడీ it is over, అంటే ఆల్రెడీ అది అయిపోయింది. ఈరోజు ఏ సమస్యలో మరి మీరు కొట్టుమిట్టులాడుతున్నారు, ఏ సమస్యలో నుండి బయటికి రావాలని ఉపవాసాలున్నా మరి ఏది చేసినా మేము బయటికి రావట్లేదు అనుకుంటున్నారో వాటన్నిటిని దేవుడు ఆల్రెడీ చేసి ఉన్నాడు అని ఇక్కడ వాక్యము తెలియపరుస్తుంది. కాబట్టి ఈ యొక్క జీవితం, ఈ యొక్క వాక్యం మీ జీవితంలో అలాగే మనందరి జీవితంలో కూడా నెరవేర్చబడును గాక. Praise the Lord.